ధనుర్మాసోత్సవంలో భాగంగా జిల్లా కేంద్రంలోని ఎడ్లంగడి రామాలయంలో వసంతోత్సవ కార్యక్రమానికి ముందుగా రామనామ స్మరణతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని భజనలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమ ప్రాశస్తాన్ని అర్చక స్వాములు వివరించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు.
2 సంవత్సరాల కాలం అంటే సుమారుగా 8 సంవత్సరాలు వచ్చినటువంటి వటువును మనం పాఠశాలకు పంపిస్తే 45 సంవత్సరాల వరకు తిరిగి వస్తాడు. అంటే వృద్ధాప్యానికి చేరువలో ఉంటాడు. మన జీవన ప్రమాణంలో ఆయు ప్రమాణం 50 సంవత్సరాలకి సగం అనుకుంటే అందుకు చేరువై వస్తాడు. వచ్చినటువంటి స్వామి లోకంలో అందరినీ పరిచయం చేసుకొని వారు తెలుసుకున్నటువంటి నాలుగు మంత్రం 2 అక్షరాలు రామ, పంచాక్షరిలోని ఒక మంత్రం మకారం, అలాగే అష్టాక్షరిలోని ఒక మంత్రం రా అనే అక్షరం, రామ అనేటువంటి 2 అక్షరాల మంత్రం తారక మంత్రంగా ఈ లోకంలో వెలుగొందుతుంది. ప్రస్తుత భారతీయ కాలమాన ప్రకారం భారతదేశ సనాతన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడేటువంటి ఏకైక భగవానుడు శ్రీరామచంద్రస్వామి. ఆ రామచంద్రస్వామి లేకపోతే హిందూ సంస్కృతి సంప్రదాయాలు దెబ్బతినేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. అందులో ఈ రాముడితో పాటుగా పాలుపంచుకున్నటువంటి భగవంతుల్లో గణపతి, దుర్గా, అలాగే రామచంద్రస్వామి, అలాగే ఆంజనేయ స్వామి, ఇవి ప్రధానమైనటువంటి. భుల్ రామచంద్ర భగవానికి, భుల్ లక్ష్మణ భగవానికి, బోల్ సీతామయికి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇలాంటి 7 కోట్ల మంత్రాలతో సమానమైనటువంటి వాటన్నిటికంటే గొప్పదైనటువంటి మంత్రం రామ అనేటువంటి 2 అక్షరాల మంత్రాన్ని ప్రతిరోజు మీరు ఇంట్లో మీ మీ పనుల్లో ఉంటూ కూడా స్వామి నామాన్ని జపం చేస్తూ మీరు యథావిధిగా మీ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అన్నీ మానుకొని ఒకచోట కూర్చొని అక్కడే ఆ మంత్రాన్ని అనుష్ఠించడానికి ప్రత్యేకించి సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు. మన జీవన ప్రమాణంలో రామ అనేటువంటి 2 అక్షరాలు మమేకమైపోవాలి. మననం త్రాయతే ఇది మంత్ర. మనం ఏదైనా ఒక 2 అక్షరాలను తీసుకొని, ఏదైనా రెండే లేదు, 4, 5, 6, అలా 8, 12, అలా ఎన్ని అక్షరాలను తీసుకునైనా ఆ మంత్రాన్ని పదే పదే, ఆ నామాన్ని పదే పదే ఉచ్చరించడం వల్ల దానికి విశేషమైనటువంటి మంత్రశక్తి వస్తుంది. కలిగినప్పుడు భగవంతునికి ఆపాదించడం, సుఖం కలిగినప్పుడు భగవంతుణ్ణి మనం మర్చిపోవడం, అలాంటి క్రమంలో మనకు ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి నిరంతరము భగవన్నామ స్మరణ చేస్తూ మీ ముక్తి దాయకమైనటువంటి జీవనాన్ని శ్రేయోదాయకంగా అద్వితీయంగా మలుచుకుంటారని అందుకు ఉదాహరణ రామచంద్రస్వామి. ఆ రామచంద్రుణ్ణి ఎక్కడైనా రామచంద్రస్వామి ఆలయం కట్టాలంటేనే కష్టతరంతో కూడినటువంటి పని. ఇక్కడ Jagityal పట్టణంలో ఉన్నటువంటి మన రామాలయంతో పాటు అయోధ్య వరకు కట్టేటువంటి రామాలయం నిర్మాణం చేస్తున్నటువంటి ప్రతి రామాలయంలో రాముడంటేనే ధర్మం తలెత్తినటువంటి, అంటే ధర్మానికి ఒక పోత పోస్తే కనబడేటువంటి రూపం ఆ శ్రీరామచంద్రస్వామి. అలాంటి ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రస్వామి కోసమై, ధర్మం కోసమై మనం కోర్టుల చుట్టూ తిరగాడాల్సినటువంటి పరిస్థితి మన భారతదేశంలో ఏర్పడింది. సంస్కృతి సంప్రదాయాలంతా కూడా పరిడవిల్లాలని మనసారా కోరుకుంటూ రామనామ తారక మంత్రాన్ని మనమంతా కూడా జపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి ఒక లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము, ఒక లక్ష్మీ నృసింహస్వామి దేవాలయం కట్టాలంటేనేమో మనకి ఎలాంటి విభేదాలు వివాదాలు తలెత్తవు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రామాలయాలు కట్టాలంటేనే.